Hello అండి, welcome to Mavichigurustories. ఈరోజు కథ బంగారు మురుగు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. నాకు 6 ఏళ్లప్పుడు, మా బామ్మకి 60 ఏళ్ళు. మా అమ్మ నాన్న ఎప్పుడూ పూజలు, పురస్కారాలు, మళ్ళు, దేవుళ్ల గొడవల్లో ఉండేవారు. సాములార్లు, పీఠాధిపతులు ఎత్తే పల్లకి దింపే పల్లకీలో మా ఇల్లు మఠంలా ఉండేది. అమ్మ తడిచీర కట్టుకొని పీఠాన్ని సేవిస్తూ నేను దగ్గరకు వెళ్తే దూరం దూరం, తాకొద్దు తాకొద్దు అనేది. బామ్మకి గొడవలేం పట్టేవి కావు. అమ్మ నాన్న చుట్టం పక్కం అన్నీ నాకు బామ్మే. మా బామ్మకి కాశీ రామేశ్వరం అన్నీ నేనే. ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకునేవాళ్ళం. పెద్దతనపు నస, అత్తగారి సాధింపులు వేధింపులు బామ్మ దగ్గర లేవు. ఎవరైనా ఈ ముసలమ్మకి భయము భక్తి రెండూ లేవు అంటే దయ కంటే పుణ్యం లేదు, నిర్దయ కంటే పాపం లేదు. చెట్టుకి చెంబెడు నీళ్లు పోయటం, పక్షికి గుప్పెడు గింజలు చల్లటం, పశువులకి 4 పరకలు వేయటం, ఆకలి అన్నవాడికి పట్టెడు మెతుకులు పెట్టటం నాకు తెలిసిందవే అనేది. బామ్మకి పుట్టింటి వాళ్ళు ఇచ్చిన భూమి 4-5 ఎకరాలు ఇంకో ఊళ్ళో ఉండేది. మా ఊరికి 10 కోసుల దూరం. ఏటా పంటల కాలంలో కౌలు చెల్లించటానికి రైతులు వచ్చేవాళ్ళు. వచ్చి రాగానే వాళ్ళని ఆప్యాయంగా పలకరించేది. పుట్టింటి ఊరు విశేషాలన్నీ గుక్క తిప్పుకోకుండా అడిగేది. వాళ్ళు బదులు చెప్పకుండానే మళ్ళీ ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్నల వర్షం కురిపించేది. రైతులేమో పంట తెగుళ్ల గురించి, అకాల వర్షాల గురించి సాకులు చెప్పి పావలో బేడో చేతిలో పెట్టి వెళ్ళాలనే ఆలోచనలతో దిగులు మొఖాలు తగిలించుకొని వచ్చేవాళ్ళు. ఆ మాట ఎత్తటానికి బామ్మ అవకాశం ఇస్తేనా? ఎండన పడి వచ్చారు, కాళ్ళు కడుక్కోండ్రా అనేసి వడ్డన ఏర్పాట్లో పడిపోయేది. విస్తరి వేసిన దగ్గర్నుంచి పెరుగన్నంలోకొచ్చేదాకా వాళ్లతో ఊరి కబుర్లన్నీ అడిగి వాగించేది. తీరా పెరుగన్నం చివర్లో, ఏరా అబ్బి, ఈ ఏడాది పంటలెలా ఉన్నాయిరా అని అడిగేది. వాళ్ళకి పచ్చి వెలక్కాయ గొంతున పడ్డట్టయ్యేది. కమ్మటి భోజనం కొసరి కొసరి వడ్డిస్తే తిని, పైగా తిన్న విస్తరి ముందు కూర్చొని పంటలు పోయాయి అని చెప్పటానికి నోరాడక పర్వాలేదమ్మా దేవుడి దయ అనేవాళ్ళు. ఇంకేం చేస్తారు పాపం, అనా పైసలతో సహా శిస్తు అప్పగించి వెళ్ళేవాళ్ళు. వెళ్ళేటప్పుడు ఇదిగో బుల్లిపంతులు, మీ అవ్వ గట్టిపిండమే అని ఎగతాళి చేసి వెళ్ళేవాళ్ళు.
బడికి వెళ్ళనని మారం చేసినప్పుడల్లా బామ్మ నాకు అండగా ఉండేది. పసివెదవా, గ్రాహ్యం వస్తే వాడే వెళ్తాడు, అయినా ఒక్కగానొక్కడు బతకలేకపోతాడా అంటూ నన్ను చంకన వేసుకుని బయటకు నడిచేది. మా ఇంటి పెరడు దాటగానే పెద్ద బాదాం చెట్టు ఉండేది. అది మా స్థావరం. రోజులో మూడొంతులు అక్కడే మా కాలక్షేపం. బాదాం చెట్టు పచ్చటి గొడుగు పాతేసినట్టు ఉండేది. రాలిన పండు ఆకుల విస్తరి కుట్టుకొని బామ్మ భోజనం చేసేది. దాని చుట్టూ చిన్న మట్టి అరుగు ఉండేది. దీన్ని కాపురానికొచ్చేటప్పుడు మా పుట్టింటి నుండి తెచ్చా. అప్పుడు జానా బెత్తెడుండేది, నువ్వు నమ్మవు. పిచ్చిముంటకి మూడే మూడు బుల్లిబుల్లి ఆకులుండేవి. రోజు ఒక్కసారైనా ఈ మాట నాకు చెప్పేది. నేను కాపురానికొచ్చి ఎన్నేళ్ళో ఈ పిచ్చి మొద్దుకి అన్నేళ్ళు అంటూ మానుని చేత్తో తట్టేది ఆపేక్షగా. ఇప్పటికీ బామ్మ చెంబెడు నీళ్లు దానికి పోస్తూనే ఉంటుంది. మానుకి రెండు తొర్రలుండేవి. పై తొర్రలో రెండు రామచిలుకలు కిలకిలాలాడుతూ కాపురం చేస్తూ ఉండేవి. ఇంకో తొర్రలో బామ్మ నా కోసం చిరుతిళ్ళు దాచేది. కొమ్మకి తాళ్ల ఉయ్యాల ఉండేది. నీడన ఆవు దూడ కట్టేసి ఉండేవి. దానికి బామ్మ వచ్చి పరకలు వేస్తూ ఉండేది. కాకులు పడేసిన బాదాం కాయలు వైనంగా కొట్టి నా చేత బాదం పప్పులు తినిపించేది. ఆ బాదాం చెట్టు మా ఇద్దరికీ తోడు నీడ. ఊరు లేచేసరికి వాకిలంతా తీర్చిదిద్ది ముగ్గులు పెట్టేది బామ్మ. రాత్రి నాకు జోలపాడుతూ రేపటి ముగ్గు మనసులో వేసుకునేది. ముగ్గులు అయ్యేదాకా నేను బామ్మ వీపు మీద బల్లిలాగా కరుచుకుని పడుకుని కునుకు తీస్తూ ఉండేవాణ్ణి. అసలే నడుం వంగిపోయే, పైగా ఆ మూట కూడా దేనికి అని మా అమ్మ అంటే, వాడు బరువేంటే, వాడు వీపున లేకపోతే ముగ్గు పడదే తల్లి, చూపు ఆనదే అమ్మ అనేది బామ్మ. సమస్త దేవుళ్ళకి మేలుకొలుపు పాడుతూ వాకిలి నాలుగు దిక్కుల్ని ముగ్గుతో కలిపేది. అప్పుడు మా మండువా లోగిలి నిండుగా పమిట కప్పుకొని నిలబడ్డ పెద్ద ముత్తైదులాగా ఉండేది. పాటలు పాడి దేవుళ్ళని లేపకపోతే వాళ్ళు లేవరా అని అడిగితే, పిచ్చి సన్నాసి, దేవుళ్ళు నిద్రపోతారా, దేవుడు నిద్రపోతే ఇంకేమైనా ఉందా, మేలుకొలుపు మన కోసమే, చక్కెర పొంగలి మన కోసమే అనేది బామ్మ. తెల్లారగానే నూనె రాసి నలుగు పెట్టి కాకర పందిరి కింద ముక్కాలిపీట మీద కూర్చోపెట్టి వేణీళ్లు పోసేది. చిక్కిపోయాడమ్మా పిల్లాడు, పొడుగు సాగుతున్నాడో ఏమో అని బామ్మ రోజూ నలుగు పెడుతూ దిగులు పడుతూ ఉండేది. ఒంటి మీద చిన్న ఘాటో దెబ్బో పొక్కో కనిపిస్తే అఘాయిత్యం వెదవ్వి ఎక్కడ తగిలించుకున్నావు అని గారాబంగా కేకలేసేది. తెగ దిగులు పడిపోయేది. నాకప్పుడు ఎంతో హాయిగా అనిపించేది. నెలకొకసారి భజంత్రివాడు వచ్చేవాడు. బాదాం చెట్టు కింద నేను మా బామ్మ తలపని చేయించుకునేవాళ్ళం. ముందు నా వంతు. ఒరేయ్ జాగ్రత్తగా చెయ్యి, పిల్లాడి క్రాపు తెల్లదొర క్రాపింగ్లా ఉండాలి అని హెచ్చరికలు సలహాలు ఇస్తూ ఎదురుగా కూర్చునేది బామ్మ. అయినా వాడి పద్ధతిలో వాడు తిరుపతి మెట్లతో డిప్ప కొడుతూ కొట్టేసేవాడు. తన వంతు వచ్చినప్పుడు చేతిన ఉన్న బంగారు మురుగు తీసి నా చేతికి తొడిగేది. స్నానం చేశాక కుంకుడు రసంతో ఆ బంగారు మురుగుకి మెరుగు తెప్పించి తన చేతికి వేసుకునేది. మెరుస్తున్న చేతిని తృప్తిగా చూసుకునేది. బజార్లో చిరుతిళ్ళు తినకూడదని నా మీద గట్టి ఆంక్ష ఉండేది. ఆరోగ్యం కంటే కుటుంబ మర్యాద దెబ్బతింటుందని. నాకవేం తెలిసేవి కావు. బెల్లపు జీళ్ళు, పీచు మిఠాయిలు, జంతికలు, తీగలు కొనుక్కొని తినాలని నాలుక పీకేసేది. బామ్మనడిగితే ఓ సంతే కదా పద అనేసి కోరినవన్నీ కొనిపెట్టేది. కొన్ని బాదాం చెట్టు భోషాణంలో దాచిపెట్టేది. బామ్మ నా పాలిట వరాలిచ్చే దేవత. మనవడికి అడ్డమైన గడ్డి కొనిపెడుతుందని తెలిసి బామ్మకి డబ్బు దొరకకుండా ఇంట్లో కట్టడి చేశారు. దీని మీద ఇంట్లో చాలాసార్లు గొడవలు జరిగాయి. బామ్మ మీద నిఘా వేసినా నా చిరుతిళ్ళకి లోటు రాకుండా చూస్తుంది. బియ్యం ఒళ్ళో పోసుకొచ్చి జీళ్ళు తేగలు నైవేద్యం పెట్టేది నాకు. అది తెలిసిపోయింది. బియ్యం డబ్బాకి తాళం పడింది. దాంతో నా నోటికి కూడా అత్తగారి ఆట కట్టిందని అమ్మ సంతోషించింది. ఇంటి దీపానివి, చక్రవర్తివి, నీకి కరువేంటి నాయనా అని బామ్మ బాధపడింది. ఆ రోజు పీచు మిఠాయి వాడు ఊళ్ళోకొచ్చాడు. వాడు రోజు రాడు, సంత రోజు మాత్రమే వస్తాడు. మూడు వైపులా రేకు, ఒకవైపు సరుకు కనిపించేలా అద్దమున్న డబ్బా. విచ్చిన గులాబీలు కుక్కినట్టు డబ్బా నిండుగా పీచు మిఠాయిలు, పొత్తులు పొత్తులు. వాడు డబ్బా చప్పుడు చేస్తూ పీచు మిఠా పీచు మిఠా అని చిత్రంగా అరుస్తూ వీధిన వెళ్తుంటే నా నోరెంత ఊరిందో బళ్ళో ఉన్న నాకు తెలుసు, ఇంట్లో ఉన్న మా బామ్మకి తెలుసు. పీచు మిఠా ఆ అరుపు దూరం అవుతున్న కొద్దీ నాలో బెంగ ఎక్కువ అవుతుంది. ఆ క్షణంలో బామ్మ బడి గుమ్మంలో ప్రత్యక్షమయ్యింది. పంతులుగారు ప్రభవ విభవలు చెప్తున్నారు. బామ్మ రాకతో ప్రమోదదూత దగ్గర ఠక్కున వల్లింపు ఆగి తరగతి నిశ్శబ్దమైపోయింది. నరసింహం పంతులు గారంటే గండ భేరుండం. పిల్లలు పెద్దలు హడలి చచ్చేవారు. ఆయనకి బుర్ర మీసాలు, కళ్ళద్దాలు, గుండు పిలక, చేతిలో బెత్తం, నాలుగు వైపులా చూడగల మిరుగుడ్లు ఉండేవి. మా బామ్మ బడిగుమ్మంలోకి వస్తూనే, ఒరేయ్ నరసింహ, నా మనవండి పంపరా అంది. ఆయన నా వైపు చూసి పోరా అనే లోగానే పలకా పుస్తకంతో నిలబడి ఉన్నాను. పో అనడమేమిటి, తొర్రలో రామచిలకలా తుర్రుమని దాటుకున్నాను.
అవతల వీధి చివర పీచుమిఠావాడు నా కోసమే నిలబడి ఉన్నాడు. అప్పటికే వాడితో బేరసారాలు పూర్తి చేసింది బామ్మ. 2 పీచుమిఠాయి పొత్తులు, 4 పుంజీల జీళ్లు ఇప్పించింది. జీళ్లు జేబులో పోసుకుని బామ్మ కొంగుచాటు చేసుకుని మిఠాయిలు 2 మింగేశాను. ఆ రంగుకి నోరు ఎర్రగా హనుమంతుడి మూతులాగా మారిపోయింది. ఈ మొహంతో ఇంటికెళ్తే ఏమైనా ఉందా అంటూ కాసేపు బజార్లో పెత్తనం చేయించి బడిగంట కొట్టాక బావి దగ్గర మూతి కడిగి కొంగుతో తుడిచి ఇంట్లో ప్రవేశపెట్టింది. తెల్లారి పొద్దున దేవార్చనలో ఉండే బుల్లి కంచుగంట కనిపించటం లేదని అమ్మ కంగారుగా వెతికేస్తుంది. ఎక్కడికి పోతుంది, ఎలికముండలు లాక్కెళ్ళి ఉంటాయి అని బామ్మ పట్టి పట్టనట్టు సర్దేస్తూ మాట్లాడేస్తుంది. అయినా ఎలికలు గంటనేం చేసుకుంటాయి బామ్మ అంటే పిల్లికి కడతాయి వెధవాయ్ అని అరిచి నా నోరు నొక్కి బయటకు లాక్కెళ్ళింది. తొర్రలో దాచుకున్న 4 పుంజీల జీళ్లు 2 రోజుల్లో పూర్తయిపోయినాయి. మళ్ళీ సంత రోజు రానే వచ్చింది. ఇంట్లో పెద్ద గాలి దుమారం లేచింది. నాన్న అరుపుల ముందు బామ్మ ముద్దాయిలాగా నిలబడి ఉంది. వాకిట్లో పీచి మిఠాయి వాడు నిలబడి ఉన్నాడు. క్రితం వారం వాడికి బామ్మ కంచుగంట ఇచ్చేసిందంట. ఆ లెక్కలో వాడు మనకి 4 మిఠాయిలు, అరపుంజి జీళ్లు ఇంకా బాకీ ఉన్నట్ట. అవి ఇచ్చేసి వెళ్దామని సరాసరి వాడు ఇంటికొచ్చాడు. అది గొడవ. సడీ చప్పుడు చెయ్యదనుకున్న గంట గణగణా బామ్మ గుండెల్లో మోగింది. దేవుడు గంటనే పాపభీతి కూడా లేకపోయే అంది అమ్మ నిష్ఠూరంగా. అంత పాపభీతి పడాల్సిందేముందే, అయినా గంటలో ఉంటాడా దేవుడు? పసివాళ్ల బొజ్జలో ఉంటాడు గాని. బామ్మ సాయంకార తీసింది. ఈ మొట్ట వేదాంతాలకేం లేండి, ఇట్లాగే వదిలేస్తే అవ్వా మనవడు కలిసి ఆ చేతి మురుగు కరిగించేసుకుని తింటారు అంది అమ్మ నాన్నతో. నాన్న కలిగించుకొని మాట్లాడేలోగా బామ్మ కోపంగా గొణుక్కుంటూ చరా చరా వెళ్ళి బాదాం చెట్టు కింద కూర్చుంది. నేను వెనకే భయం భయంగా వెళ్ళా. కొంచెం దూరంగా నిలబడ్డాను. ఆ నువ్వు కాదు గాని ఛీ, నీతో నా చావుకొచ్చిందిరా. ఇన్నేళ్ల నుంచి ఆ హరికి నా బతుకు దొంగ బతుకైపోయిందిరా. పో, అసలు పో, నా ఛాయలకి రావద్దు. మీ అమ్మ నాన్న ఉన్నారుగా, వాళ్లతోనే ఊరేగు. నాది అనుకుంటే దుఃఖం, కాదు అనుకుంటే సుఖం అంటూ బామ్మ బావురుమని ఏడ్చింది. కంటి ధార ఎండిన బాదం ఆకుల మీద టపటపా రాలాయి. పిడుగులు రాలుస్తున్నంత చెప్పుడు నా చెవికి. దేవుడు ఏడుస్తుంటే ఎంత భయం వేస్తుంది దిక్కులేని వాళ్ళకి. ఒక్కసారి బేర్మని పెద్దగా ఏడ్చాను. బామ్మ తటాలు నా చేతులు జాపి ఒళ్ళోకి లాక్కుంది.
అక్కడే చెట్టు కింద ఎండాకుల మీద బామ్మ ముడుచుకుని పడుకుంది. నేను బామ్మ పక్కనే ఒదిగి దిగాలుగా కూర్చున్నాను. బామ్మ గుర్రు పెట్టి నిద్రపోయింది. బామ్మ మీద గండు చీమలు పాకుతుంటే వాటిని దులిపేస్తూ వెన్ను మీద చెయ్యి వేసి నా పక్కలో కూర్చునే బామ్మలాగా కూర్చున్నాను. కాకి రాల్చిన 2 బాదం కాయలు గుండు మీద పడితే బామ్మ ఉలిక్కిపడి లేచింది. నాకు నవ్వొచ్చింది. సంగతి అర్థం కాగానే బామ్మ కూడా పక్కున నవ్వేసింది. ఆ నవ్వు కొండంత ధైర్యమై నన్నావరించింది. రాలిన బాదాం కాయల పప్పులు నొలిచే పనిలో పడింది. ఒరే, మీ అమ్మకి ఈ మురుగు చెరిపించి ఒక జత ఒంటి మిరియం గాజులు చేయించుకోవాలని ఎప్పటినుంచో ఆశరా. చూశావా, అటు తిప్పి ఇటు తిప్పి బోడిగుండికి బొటనవేలికి ముడిపెట్టినట్టు ధోరణి నా నగ మీద లాగింది. బాదాం పప్పులు పెడుతూ బామ్మ మాటలు నాకు అర్థం కాకపోయినా అవునవును అన్నాను ఆరిందలాగా ఆమెను సంతోషపెట్టడానికి. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.